మీరు సెవెంటీ ఫైవ్ అన్న?
నేను ఎప్పుడు వేసే లెక్కాను, నాకు కూడా తెలియదు, వాళ్ళే లెక్కలేసి నెంబర్ వేస్తారు.
ఓకే, అంతే అనుకుందాం, రౌండ్ సెవెంటీ ఫైవ్.
అసలు ఎప్పుడు లెక్కాను నేను. యా సరే ఓకే సరే సెవెంటీ ఫైవ్ చలో.
దాంట్లో ఒకవేళ నేను చెయ్యాలి అంటే ఒక రీమేక్ మీది ఏదైనా, ఒకవేళ ఏ what do you think will be right for me?
అంటే ఇప్పుడు నేను చేసిన టీజర్ కానీ అన్నీ చూస్తుంటే మాత్రం autograph Autograph చేస్తే బాగుంటుంది అనిపించింది.
One of my favourite. నాకు అది ఎంత ఇష్టం తెలుసా, మీరు అద్దం ముందు నుంచి దువ్విన తరనే దువ్వట నాకు చాలా ఇష్టం.
యా దీంట్లో మా చేతుల్లో కొన్ని నాస్టాలజిక్ థింగ్స్ కొన్ని ఉన్నాయి.
కొన్ని
మొత్తం నేను చేసిన సినిమాలు అక్కడ అక్కడ ఒకటి అక్కడ ఉన్న ట్రైలర్లు చూసావు జాన్ విషయం అని అలాంటివి చిన్న చిన్నవి అన్నీ అవి ఉన్నాయి దాంట్లో.
అవును.
నీ దాంట్లో ఏంటంటే ఆల్మోస్ట్ నేను యాక్చువల్లీ అలాంటి క్యారెక్టరైజేషన్ చేశాను, కానీ నాకు టిల్లులో వన్లోన ఓయ్ ఓయ్ లేవు లేవు అలాంటి బాబు లేవు.
ఏ బాబు,
So yeah autograph
నాకు టిల్లు వచ్చిన వెంటనే రిలీజ్ అయిన తర్వాత చాలామంది you will be the next Ravi Teja, will be the next Ravi Teja అని అన్నారు నాతో. I felt very happy because మీకు తెలుసో తెలియదు, మీకు తెలియదు ఆబ్వియస్లీ అంటారు ఏముండదు.
అనేవాళ్ళు అనేవాళ్ళు అంటారు, అలా అంటారు, కానీ నెక్స్ట్ నెక్స్ట్ అనేది ఉండదు. నీ ప్లేస్ నీదే, నా ప్లేస్ నాదే.
అంటే నేను దాన్ని ఎప్పుడు నేను ఎప్పుడు దాన్ని ఎలా కన్సిడర్ చేస్తానంటే, నన్ను నన్ను ఎవరైనా ఎవరితోటైనా పోలిస్తే నేను ఎలా దాన్ని తీసుకుంటానంటే యాజ్ is తనలో అవుతాం అని కాదు, మార్కెట్ మీద కానీ ఇండస్ట్రీ మీద కానీ ఆ మనిషి క్రియేట్ చేసినంత ఇంపాక్ట్ నువ్వు కూడా క్రియేట్ చేస్తావని అనే పర్స్పెక్టివ్లో తీసుకుంటా నేను దాన్ని.
నేను నీ ప్లేస్లో రాలేదు, నా ప్లేస్లో నేను రాలేదు. పర్ఫెక్ట్, ఇది సూపర్. యా ఓకే
మీకు తెలీదు, but there was a time after Krishna and his Leela నేను Ravi Teja గారు బయోపిక్ చేస్తాను నేను అని చెప్పి నేను ఒక టూ మంత్స్ దాని గురించి డ్వెల్ అయ్యాను ఐడియాలో.
చా అసే బేసిక్ ఏంటంటే బయోపిక్స్ కొన్ని మనం నెగటివ్ వేర్ దాంట్లో అవి కూడా ఉండాలి, పాజిటివ్స్ అసలు కాదు, నెగటివ్స్ ఉండాలి.
అస్సలు అమ్మతోడు అవే ఉండాలి. అంటే అంతా జరుగుతుందని పక్కన పెట్టేస్తే లోపల అది ఒకటి ఫీల్ అవుతుందా ఎవరికి తెలియదు. That was one of the ideas that I had.
చూద్దాం ఏమో.
డెఫినెట్గా one day if you sit and you open your heart a little more to me then
నాకు కూడా ఒకటి అనుకున్నాను కానీ I don't know name that.
okay. October thirty first కదా రిలీజ్ మరి?
October thirty first, మీ సెవెంటీన్త్ కదా, నాకంటే ముందు నువ్వు వస్తావు.
మార్క్స్ అవును అవును, పదమూడు రోజులు బాగా వచ్చింది.
బాగా వచ్చింది నాకు అన్ని టీజర్లు ట్రైలర్లు అన్నీ నచ్చింది నాకు.
Thank you.
అంటే మళ్ళీ నాకు ఏంటంటే ఇంతకుముందు చూసి చేసిన సినిమాలకి అంటే ఇది కొంచెం నాకు ఇష్టమైన సినిమా కృష్ణలీల, కృష్ణ లీల.
Krishna and his Leela, అవును అవును
మళ్ళీ నాకు కృష్ణ లీల కంటే లైక్ ఆల్మోస్ట్ ఒక టెన్ టైమ్స్ ఎనర్జీ దీంట్లో కనిపిస్తుంది.
రైట్,
అది కొంచెం సటిల్గా ఉంటుంది కదా, ఇది దీంట్లో చాలా బాగుంది.
అవునన్నా. అప్పుడు అంత తెలియదు యాక్చువల్లీ ఎనర్జీ సినిమాలో ఎలా హోల్డ్ చేయాలి అంటే మేమే రాసుకుని మేము అదే అదే
ఎవరు ఎవరు చేయరు, చూసేవాళ్ళు మేమేం చెప్తాం. ఇప్పుడు నా గురించి ఇప్పుడు ఇప్పుడు బేసిక్గా ఎనర్జీ అనే వర్డ్ అంటే ఎవర్షన్ వచ్చింది నాకు. సార్ ఎనర్జీ ఎలా ఎలా మెయింటైన్ చేయడం ఏంటారా బాబు, అది అంతే, ఏం చేస్తాం, అలా ఉంది అది అంతే. సో ఎనర్జీ అనే వర్డ్ అంటే నాకు అసలు, సో నేను నాకు టీజర్ కానీ మన నిన్న మనం రిలీజ్ అయిన సొగసు చూడడం సాంగ్ కానీ, అమ్మాయిలు ఇద్దరు బాగున్నావు, నాకు ఆ డైలాగ్ బాగా ఇష్టం.
సాంగ్ వచ్చి
అతని దాని పేరేంటి హర్ష, వద్దు నాకు ఇది వద్దు.
నాకు వద్దు
అవన్నీ బాగున్నాయి.
Thank you, thank you, thank you అన్న.
Yeah, so I wish you all the very best. ఆ సినిమా చాలా బాగుంటుంది,
మీకు నేను ఆల్ బెస్ట్ చెప్పక్కర్లేదు, ఇందాక చూసిన ట్రైలర్ చూస్తే అర్థమైంది ఒక నాచ్ హైయర్ ఉంది సార్.
మంచి commercial with బా with Bhanu's entertainment and వాళ్ళు Already వాళ్ళు షుగర్ షూట్ తరం అవన్నీ చేశారు కదా.
Full full blown commercial entertainment.
సో ఒక రకమైన హ్యూమర్ భానుది, నాకు ఇష్టం అది.
అవును అవును,
సో దీంట్లో అది బాగా వర్కౌట్ అవుతుందని let's hope the best.
లేదు కనిపిస్తుంది. Trailer look bigger than your previous films also.
Good. అబ్బా
No definitely. అంటే I feel మధ్యలో వచ్చిన టైగర్ నాగేశ్వరరావు అండ్ ఈగల్, నాకు పర్సనలీ మిమ్మల్ని నాకు ఆ యాంగిల్లో చూడడం నాకు చాలా ఇష్టం.
ఈగల్ కానీ జనాలకి అది అఫ్కోర్స్ అంటే కాదు, అక్కడే ఆ సినిమాల విషయాలు ఏం ఆడుకుంటాం లేదు, దానికి ఇంకో ఎపిసోడ్ చేద్దాం, ఇంకో ఎపిసోడ్ చేయాలి అది.
బట్ ఫ్యాన్స్ ఇంకా
బట్ నా ఫేవరెట్ సినిమాలు అయ్యాయి ఈగల్ క్యారెక్టర్ కానీ ఆ రెండు క్యారెక్టర్స్ నా ఫేవరెట్, నా కెరీర్లోనే like one of the best.
నాకు నా ఆటోగ్రాఫ్ కూడా చాలా ఇష్టం.
Yeah, అది సూపర్ ఫిల్మ్స్. అందుకే అందుకే అది పెద్దగా వర్కౌట్ అవ్వాలి. సర్లే, it's okay fine. So ఇంకా
చెప్పాలన్నా వాట్స్ హ్యాపెనింగ్?
ప్రమోషన్స్ హ్యాపెనింగ్, నీది స్టార్ట్ అయ్యింది, నాది స్టార్ట్ అయ్యింది.
స్టార్ట్ అయిపోయా, నాది స్టార్ట్ అయింది. అవును,
సో చూద్దాం, సెవెంటీన్ సెవెంటీన్త్ కదా దివాళీ దివాళీ.
అక్టోబర్ సెవెంటీన్ దివాళీ అన్న, దివాళీ రిలీజ్.
సో టూ వీక్స్ తర్వాత నేను రెండు సినిమాలు బ్రహ్మాండంగా ఆడాలని నేను అసలు ఇప్పుడు నాకు ఒకటి చెప్పు, ఉన్న సరదాగా జాక్ గురించి మాట్లాడుకోవచ్చా?
అయ్యో శుభ్రంగా మాట్లాడుకోవచ్చు.
నాకు లైక్ నీకు చూడకముందే అర్థమైన అయితే అర్థమైందా లేకపోతే లేదంటే ఇంకెక్కడో బేసిక్గా నాది ఏంటంటే నేను ముందే చెప్పేస్తా, మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ నాకు రిజల్ట్ అర్థం అయిపోద్ది. ఎక్కడో ఇప్పుడు కొన్ని మనం I don't know చూసిన వెంటనే నాకు నాకు అనిపి అరే ఇదేదో అన్నానా అనిపించిందా అవుట్, అది అనిపించకపోతే హిట్, అది అనిపించకపోతే హిట్. అది అది నాకు దీనికి అసలు ఫుల్ తరోగా ఎంజాయ్ చేస్తున్నా. ప్రజెంట్ కిషోర్ సినిమా చేస్తున్నా, అది విపరీతంగా ఎంజాయ్ చేస్తున్నా. సో నాకు తెలిసి తెలుసు కదా బాగా ఎంజాయ్ చేసి ఉంటాను.
తెలుసు కదా, నేను నమ్ముతున్నాను.
జాక్ అంత ఎంజాయ్ చేయలేదని అనుకుంటున్నాను, బీ ఆనెస్ట్.
అంటే హోప్ ఉండింది డెఫినెట్లీ, కాకపోతే ఎక్కడో అనుకుంది కన్వే అవ్వట్లేదు.
హోప్ ఉండాలిగా.
అంటే ఇప్పటికీ I still be honest with you, నా ఐడియా నన్ను చాలా ఎక్సైట్ చేసింది.
Idea super idea.
Idea super idea actually.
కొన్ని అంతే సిద్ధు, మనకి ఐడియా టైం భలే ఉంటాయి, ఎగ్జిక్యూషన్ టైంకి మొత్తం అంతా ఫైనల్ ప్రోడక్ట్ వచ్చేసరికి అమ్మ అనుకుంది ఏంటి జరిగింది ఏంటి అదే.
ట్రాన్స్లేషన్ జనరేషన్ లాస్ ఏదో జరిగిపోద్ది కదా.
ఎస్ ఎస్
సో ఐడియా చాలా ఎక్సైట్ చేసింది, but towards the end somewhere ఒక భయం అయితే ఉండింది లోపల. మీరు అన్నట్టు ఎక్కడో అనిపిస్తూ ఉంటుంది అంటారు కదా, అదైతే ఉండింది.
నాకు నేను భయం అనేది భయం అనేది ఎప్పుడూ లేదు అసలు. ఓకే ముందే ఓకే అనుకుని చేసాం అయిపోయింది. దాంట్లో కొన్ని తప్పులు మనమే ఉంటాయి, వాళ్ళు బేసిక్గా ఇప్పుడు నేను ఒకటే అనుకుంటాను, flop is my mistake, ఒక decision నేను తీసుకున్నాను కాబట్టి హిట్ అందరిది, very clear.
On me కరెక్ట్, హిట్ అందరిది absolutely.
So how's with Neeraja?
Fantastic అన్న. Will be actually surprised, తను first time director, తను ఇలా ఈ సినిమా తను తీసిందా అని.
Yeah బేసిక్గా తను చాలా sensible.
And emotionally she is very strong, emotion is very strong. తను ఏదైనా విషయం ఫీల్ ఫీల్ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా emotionally she is very strong.
బేసిక్గా ఒక ఒక ఆడదానిలో కొంత మగాడు ఉంటాడు, కొంత మగాడులో ఒక ఆడదాని ఉంటుంది. తనలో మగాడు పాలు కొంచెం ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది.
Actually మీరు ఈ సినిమా చూస్తే మీకు అనిపిస్తుంది తెలుసా, ఇది నిజంగా ఒక అమ్మాయి తీసిందా ఈ సినిమా మీకు అనిపిస్తుంది.
చాలామంది అనవసరంగా అయ్యో ఏమైనా మిస్ అవుతాం, నంబరు మిడ్ నైట్ పడుకునే ట్వెల్వ్ థర్టీ కొంతమంది ఫోన్ చేస్తుంటారు. ఇన్సెక్యూరిటీ, దాన్ని ఇన్సెక్యూరిటీ అంటారు. దాన్ని నీకు చెప్పక్కర్లేదు, you know very well. So నాకు అలాంటిది జీరో, వన్ పర్సెంట్ కూడా ఉండదు.
నేను ఇది సెకండ్ టైం మీరు అన్నమాట వినడం, it's a practice అని. ఏదో ఏదో ఇంటర్వ్యూలో చూస్తే చూస్తే రితిక్ రోషన్ గారు కూడా ఒక మాట అన్నారు ఒకసారి, that happiness is a practice, హ్యాపీగా ఉండడం అనేది ఒక ప్రాక్టీస్ అని.
Practice, yeah yeah
సెకండ్ టైం వింటున్నాను అన్నమాట.
యా ప్రాక్టీస్ డెఫినెట్గా ప్రాక్టీస్. అది త్రీ మంత్స్ పట్టవచ్చు, సిక్స్ మంత్స్ పట్టవచ్చు, వన్ ఇయర్ పట్టవచ్చు, టూ ఇయర్ త్రీ ఇయర్స్ పట్టవచ్చు, but practice set all set అయిపోతుంది. అంటే ఇక్కడ నాకు తెలిసి నేను ఎప్పుడు ఏ స్ట్రెస్ తీసుకోను సిద్ధు, స్ట్రెస్ అసలు తీసుకోను. నువ్వు డెఫినెట్గా తీసుకుంటావు నాకు తెలుసు. అట్ the same time ఏంటంటే కొంచెం నీ కెరియర్ ఇప్పుడు లైక్ ఇంకా ఇంకా స్టేజ్ ఉన్నావు కాబట్టి కొంచెం నేను గ్రోయింగ్ స్టేజ్లో కూడా ఎప్పుడు లేదు నాకు.
తీసుకుంటా ఇప్పుడే గ్రోయింగ్ స్టేజెస్లో అదేంటన్నా అలా ఎలా అలా ఎలా కుదురుతుందన్న?
I don't know, అదంతే మొదటి నుంచి అంతే. అది కొన్ని స్ట్రాంగ్ ఇన్ఫ్లుయెన్సెస్, వాళ్ళు ఎవరో తర్వాత చెప్తాను పర్సనల్గా.
ఓకే,
సో యా, నేను అసలు స్ట్రెస్ ఇలాంటి ఏదైనా టేకింగ్ సీరియస్లీ అసలు ఏది ఏది సీరియస్గా తీసుకో అస్సలు.
అది వరం అన్న, అది
వీళ్ళు అంటుంటారు మొత్తం అలా అంటుంటారు. మన కో యాక్టర్ ప్రవీణ్ ఇలా అంటాడు, అదే కుదరదానే, అంతే కుదరదానే, మీకు ఇలా కుదరదానే మాకు అంటుంటారు.
అది కరెక్టే సార్, అలా
అది person to person మళ్ళీ.
person to person కదా.
బట్ నువ్వు కూడా హ్యాపీ గో పర్సన్. నా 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 అబ్జర్వేషన్లో మాత్రం
హ్యాపీగా నాకు ఒకే నన్ను రియలైజ్ అయిన విషయం ఏంటంటే, నాకు జనరల్గా నాకు సినిమా ఎంత పెద్ద సినిమా అయినా, ఎంత పని ఉన్నా, ఎంత ఎక్కువ వర్క్ ఉన్నా కూడా నేను ఎప్పుడు యాక్చువల్లీ స్ట్రెస్ తీసుకోను. నాకు ఓన్లీ స్ట్రెస్ ఎప్పుడు వస్తుంది అంటే నాకు అన్సర్టనిటీ వల్ల వస్తుంది. అంటే అన్సర్టనిటీ
సేమ్ అదే ప్రాబ్లం, అదే ప్రాబ్లం. అంటే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వస్తుంటే కొంచెం బుర్ర కరెక్ట్గా పనిచేసే ప్రాబ్లం అదే. కాంట్ స్టాండ్ స్టూపిడిటీ, అది పెద్ద ప్రాబ్లం.
నా వల్ల కాదు అసలు అది.
చిరా నాకు కోపం రాదు, చిరాకు వస్తుంది, తప్పదు. కొంచెం సంవత్సరాలు పడుతుంది అలవాటు అవ్వాలంటే, బట్ తప్పదు. ఇప్పుడు ఏంటంటే నేను నేను ఇలా ఉన్నాను కదా, నా సేమ్ అంత నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదురా. నేను ఎంత ఆలోచిస్తానో అలా ఆలోచిస్తాను, దాంట్లో twenty five to maximum forty percent దగ్గర రండి రా, అదొక రిక్వెస్ట్ చేస్తాను.
కరెక్ట్, ఒక ఆనెస్టీ ఉండాలి కదా.
యా,
అంటే ఎలా ఉంటుంది అంటే అన్న, ఇప్పుడు కూర్చుంటాం ఆఫీస్లో, ఏదో డిస్కషన్ జరుగుతూ ఉంటుంది, ఒకసారి ఆర్టిస్ట్ తోటి మాట్లాడండి, ఆయన నవంబర్లో అవైలబుల్గా ఉన్నారా లేదా అంటే, సరే సార్ మాట్లాడతామని చెప్పి పక్కకు చూస్తాడు. ఎందుకు ఫోన్ తీసి ఇప్పుడు ఫోన్ చేయలేదు వాళ్ళ మేనేజర్, ఇమ్మీడియట్గా ఎందుకు వెళ్ళలేదా ఫోను అంటే రేపు సాయంత్రం ముహూర్తమా దానికి?
చేయరు చేయరు చేయరు. నువ్వు ముహూర్తాలు అవి నేను జీరో.
లేదన్న, అస్సలు లేదు. నేను కూడా జీరో,
నేను దినం వాస్తు ముహూర్తం ఇలాంటివి నేను అస్సలు అందరికీ ఉంటాయి.
అస్సలు లేదు. మా నీర్జాకి ఇట్లాంటివన్నీ ఉన్నాయి. లెవెన్ ఇలెవెన్,
ఎక్కడో ఎక్కడో మనలాంటి విత్తనాలన్నీ ఏదో వన్ పర్సెంట్లో ఉంటారంటే నాకు నాకు ఇలాంటి వాళ్ళతో అస్సలు పని లేదు.
ఈ లెవెన్ ఇలెవెన్ కొత్తగా స్టార్ట్ చేశారన్న.
లే అదేంటిది
అంటే ఇప్పుడు time eleven eleven o'clock eleven minutes అయింది అనుకోండి, అది అవ్వగానే చేస్తున్న పని ఆపేస్తున్నారు, చేస్తున్న పని ఆపేస్తారన్న.
అదే అది నాకు అస్సలు అర్థమే కాదు నాకు నాకు అది
స్టీరింగ్ కూడా వదిలేస్తారేమో నడుపుతుంటే, వదిలేసి లెవెన్ ఇలెవెన్ అని చెప్పి మొక్కేసుకుంటారేమో.
చాలామంది అంటారు. అంటే ఇప్పుడు ఏముంది, వాళ్ళు ninety nine percent we can't fight with, మనం ఫైట్ చేయలేం.
ఏం చేయలేం. కరెక్ట్.